ఓడిపోయాను అంటూ తన యూట్యూబ్ ఛానల్లో నుంచి అన్నమయ్యాచార్యుల పాటను తొలగించిన శ్రావణ భార్గవి. అయితే మనందరికీ తెలిసిన విషయమే, గత కొద్ది కాలంగా శ్రావణి భార్గవి అనేక వివాదాల్లో ఉందని, తన యూట్యూబ్ ఛానల్లో రిలీజ్ చేసిన ఆ వీడియో తన అందచందాలను చూపిస్తూ అన్నమయ్య కీర్తనలు పాడుతూ కనిపించింది. అయితే అదే ఈ విధంగా తన అందచందాలను చూపించడానికి అది ఎంతో భక్తితో రాసుకున్న అన్నమయ్య కీర్తనలు వర్ణించడం తప్పు అంటూ ఇది భక్తులు మనోభావాలను దెబ్బతీస్తుంది అంటూ శ్రావణ భార్గవికి ఆ పాటను తొలగించవలసిందిగా హెచ్చరించారు. మొదట ఆ వీడియోని తీయడం కుదరదు అని చెప్పేసిన శ్రావణ భార్గవి ఇప్పుడు ఆ వీడియోని తీసేసి మరొక వీడియోని పోస్ట్ చేస్తున్నట్లుగా తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ద్వారా తెలియజేసుకుంటూ వచ్చింది. ఇది కేవలం అన్నమాచార్యులపై ఉన్న భక్తి వల్లనే చేస్తుంది అంటూ తన ఇన్స్టాగ్రామ్లోని వారిపై సోషల్ ప్లాట్ఫామ్లో కూడా ఇలాంటి తన నెగిటివ్ని ఎప్పుడూ ఎంకరేజ్ చెయ్యదు అంటూ ఎప్పుడు తన సబ్స్క్రైబర్స్కు చేసే ఫేస్ జాయిన్ ఎంటర్టైన్మెంట్ అందించాలనుకుంటుంది అంటూ మన అందరినీ చూసే విధానం మార్చుకుంటే అన్నీ మారుతాయి అంటూ ఆ పోస్ట్లో చెప్పుకుంటూ వచ్చింది శ్రావణ భార్గవి.